Dear students, welcome to Nag updates. A P EAPCET ర్యాంకుల ఆధారంగా అడ్మిషన్లు ఇచ్చే ఆంధ్రప్రదేశ్లోని బెస్ట్ ఇంజనీరింగ్ కాలేజీల గురించి వీడియో చేస్తున్నాను. అందులో భాగంగా ఈరోజు మనము ఆదిత్య యూనివర్సిటీ గురించి తెలుసుకుందాము. ఇది మనకు ఆదిత్య ఇంజనీరింగ్ కాలేజ్ ఈ సంవత్సరమే ఆదిత్య యూనివర్సిటీగా కన్వర్ట్ అయింది. దీని కోడ్ ఏడిటిపిపియు. ఇది ఒక ప్రైవేట్ యూనివర్సిటీ. ఇది సూరాపాలెంలో ఉంది, ఈస్ట్ గోదావరి డిస్టిక్. ఇది స్టేట్ వైడ్గా లోకల్ కిందికి వస్తుంది. అంటే ఎస్వియు వాళ్ళకు అదేవిధంగా ఏయు వాళ్ళకు కూడా ఇది లోకల్గా ఉంటుంది. Private university, co education college. అదేవిధంగా ఇది ప్రైవేట్ యూనివర్సిటీ కాబట్టి దీనికి అఫిలియేషన్ కూడా అదే కాలేజీ ఉంటుంది. ఇక ఇందులో ఫీజు వివరానికి వస్తే ఇందులో ఫీజు అరవై వేల రూపాయలు. అదేవిధంగా మనకు ఈ యూనివర్సిటీలో పదకొండు బ్రాంచీలు అందుబాటులో ఉన్నాయి. ఆ బ్రాంచీలు అందులోని సీట్లను ఒకసారి మనము గమనిద్దాము. మనకు ట్రిపుల్ ఈ అంటే ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ నలభై రెండు సీట్లు, ఈసీఈ అంటే ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ రెండు వందల ముప్పై ఒక్క సీట్లు, మెకానికల్ ఇంజనీరింగ్ నలభై రెండు సీట్లు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఎనభై నాలుగు సీట్లు, సిఎస్సి రెండు వందల తొంభై నాలుగు సీట్లు, సిఎస్డి అంటే సిఎస్సి డేటా సైన్స్ నూట నలభై ఏడు సీట్లు, సివిల్ ఇంజనీరింగ్ నలభై రెండు సీట్లు. అదేవిధంగా ఏఐఎం అంటే artificial intelligence and machine learning రెండు వందల డెబ్బై మూడు సీట్లు, అగ్రికల్చర్ ఇంజనీరింగ్ నలభై రెండు సీట్లు, మైనింగ్ ఇంజనీరింగ్ ఇరవై ఒక్క సీట్లు. అదేవిధంగా పీఈటీ ఇందులో మనకు ఇరవై ఒక్క సీట్లు అందుబాటులో ఉన్నాయి. సో ఎవరైతే విద్యార్థులు ఈ ఆదిత్య యూనివర్సిటీలో చేరాలనుకునేవారు వెబ్ ఆప్షన్స్లో పెట్టుకోండి. All the best you. Please like, share and subscribe my channel. Thank you.